బ్రదర్ అనిల్ కుమార్ గారు, షర్మిల గారి భర్త, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి నేను చాలా ఖర్చు పెట్టాను, ఇప్పుడు చెల్లి అన్న దగ్గరికి వెళ్ళినా నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను వెళ్ళను, గెలిచిందేమో వాళ్ళు, పదవులు వాళ్ళకి, మరి మాకేంటి? సో ఈ విధంగా ఆయన మాట్లాడినట్టు కొంతమంది బయట రాజకీయ విశ్లేషకులు చర్చిస్తున్నారు. సో అవన్నీ కూడా ఎంతవరకు వాస్తవం, దాని గురించి మీరేమంటారు?
అంటే బ్రదర్ అనిల్ గారు ఎప్పుడు ఏ సమావేశంలో మాట్లాడినట్టయితే నేను చూడలేదు. రాజకీయ పరంగా చాలా వరకు ఈయన లాబింగ్ చేశారు అని విన్నాను తప్ప ఎక్కడ సభలు సమావేశాల్లో కూడా ఎక్కడ మాట్లాడింది లేదు. బట్ జగన్ గారి కోసం చాలా సందర్భాల్లో ప్రార్థనలు చేశారు, చాలా విషయాల్లో లాబింగ్ చేశారు, చాలా విషయాల్లో ఆయన బెయిల్ కోసం ప్రయత్నించారు అన్నట్టుగా అయితే నేను కొన్ని వార్తలు విన్నాను అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు. అయితే అంటే బ్రదర్ అనిల్ గారు ఓపెన్ అయ్యారా లేదా విషయం పక్కన పెడితే, రీసెంట్గా కడప ఎయిర్పోర్ట్లో, కడప నుంచి గన్నవరం విజయవాడ వచ్చే సందర్భంలో కడప ఎయిర్పోర్ట్లో బీటెక్ రవి గారిని కలవడం జరిగింది మన అనిల్ గారు. అది మనం సోషల్ మీడియాలో కూడా పోస్టులు వైరల్ అయ్యాయి, మీరు చూసే ఉంటారు. వాళ్ళిద్దరు కలిసి ఫోటో దిగింది. బీటెక్ రవి పులివెందులకు సంబంధించి, కడప సంబంధించి ఈ జిల్లా ఇన్ఛార్జ్ కదా టీడీపీకి సంబంధించి. సో అటువంటి వ్యక్తితో వీళ్ళు కరచాలనం చేయడం, కలిసి ఫోటో దిగడం అనేది ఖచ్చితంగా వైసీపీకి కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులే అని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే షర్మిల గారు చాలా సందర్భాల్లో అన్నతో పాటు విభేదాలు ఉన్నాయన్న విషయాన్ని నానార్థాలుగా రకరకాలుగా చెప్పడం జరిగింది. దానికి చాలా ఎగ్జాంపుల్స్ కూడా చెప్తాను. ఎట్లా అంటే, ఇంతకుముందు ఒక ప్రైవేట్ ఛానల్కి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అనే ఛానల్కి, మేబీ చెప్పుకోవచ్చు పర్వాలేదు, ఆ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలు మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఆర్కే గారు అడిగిన క్వశ్చన్స్ కూడా ఆవిడ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పారు. మేము చాలా ఇబ్బంది పడ్డాము, నేను, అమ్మ, అనిల్ కూడా చాలా కష్టపడ్డారు పార్టీని నిలబెట్టడానికి, పార్టీని ఎలాగైనా గవర్నమెంట్ ఫామ్ చేయడానికి. బట్ మాకు అంత గుర్తింపు దక్కలేదు, పైగా మాకు కనీసం ప్రాధాన్యత ఇవ్వలేదు, అందుకే రాష్ట్రం వదిలి మేము పక్క రాష్ట్రంకి వచ్చేసామనే భావం వచ్చేలాగా చెప్పారు. ఆవిడ చాలా జాగ్రత్తగా డిప్లొమాటిక్గా ఆన్సర్ ఇచ్చారు తప్ప, ఇచ్చారు ఆవిడ షర్మిల గారు. బట్ దాని భావం అయితే ఇదే, నాకు ఓవరాల్గా అర్థమైంది ఇది. బట్ ఆవిడ కొంచెం డిప్లొమాటిక్గా ఆన్సర్ ఇచ్చారు. ఇట్లా అది మేము చేసామన్నా, మేము చాలా కష్టపడ్డామన్నా అన్నట్టుగానే మాట్లాడారు. అదొక ఎగ్జాంపుల్. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే, సాక్షాత్తు వైఎస్ విజయమ్మ గారే వైఎస్ఆర్ అధికార పదవి ఏదో గౌరవ అధ్యక్షులుగా ఉన్నదానికి ఈవిడ ఆ గౌరవ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి ఇకపై నేను బిడ్డతో ఉండాలనుకుంటున్నాను, అక్కడే ఉంటాను, ఇక్కడ ఎంతవరకు బాబుకి సపోర్ట్ ఇచ్చాను, ఇకపై బిడ్డతో ఉండాలనుకుంటున్నాను కూడా చెప్పారు. అంటే అర్థం ఏంటి, ఇక్కడ ఉండలేకపోతున్నాను, ఇక్కడ ఎమడలేకపోతున్నాను అని అర్థం వచ్చేలాగా మాట్లాడారు ఆవిడ. దానికి అనుకున్నట్టుగానే ఆవిడ షర్మిలతోనే ఉంటున్నారు. మనం షర్మిల గారు కూడా ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆమెకు వ్యతిరేకంగా, బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడం, ఆ పని చేసినప్పుడు హౌస్ అరెస్టులు చాలా జరిగినప్పుడు కూడా ఈ షర్మిల గారితో పాటు విజయమ్మ గారు కూడా ఉన్నారు. అది మనం చాలా మీడియాలో వార్తల్లో కూడా చూసాం. ఇదిలా ఉంటే ఆవిడ మళ్ళీ తెలంగాణ ఎన్నికల సమయంలో ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నాను. ఎన్నికల సమయంలో కాంగ్రెస్కి తో కలిసి పోటీ చేయడానికి ముందు అనుకున్నారు, తర్వాత సీటు సర్దుబాటు కుదరలేదనుకున్నారు. సరే కాంగ్రెస్కి బయట నుంచైనా మద్దతు ఇస్తాము, ఈసారి ఎలక్షన్లో పోటీ చేయట్లేదు అని చెప్పారు. చెప్పినప్పుడు అదే సమావేశంలో, మీడియా సమావేశంలో ఒక మీడియా మిత్రుడు ఇట్లా ఆంధ్రాలో ఇట్లా మాట్లాడుతున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అసలు జగనన్నకి అన్యాయం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంతో మళ్ళీ మీరు ఒప్పందం పెట్టుకుంటున్నారేంటి, అది అది దాంతో ఇబ్బందులు ఎదుర్కొనే కదా ఈయన బయటకు వచ్చి పార్టీ పెట్టారు, మళ్ళీ మీరు వాళ్ళతో పొత్తులు పెట్టుకోవడం ఏంటి అన్నట్టుగా అడిగిన ప్రశ్నకి, అంటే ఇలాగని సజ్జల రామకృష్ణారెడ్డి గారు వ్యాఖ్యానించారు కదా, మీరు దానిపై ఏమంటారంటే ఆవిడ ఒకటే చెప్పారు, ఒకప్పుడు రాష్ట్రం వదిలి వచ్చినప్పుడు మాకు ఎవరు మాట్లాడలేదు, మా గురించి ఎవరు చెప్పలేదు, అప్పుడు మేము ఇలా మాట్లాడుతుంటే మాకు సంబంధం లేదు అన్నట్టుగానే మాట్లాడారు, ఇప్పుడు మళ్ళీ నా గురించి ఇలా ప్రస్తావించి మాట్లాడుతున్నారంటే అంటే నాతో మళ్ళీ సంబంధం కలుపుకోవాలని చూస్తున్నారా అన్నట్టుగా షర్మిల గారు క్వశ్చన్ వేశారు మీడియా మిత్రుడికి. అంటే అర్థం ఏంటి, సంబంధం లేదనంటే కదా, సంబంధం లేదు బట్ ఇప్పుడు సంబంధం కలుపుకోవాలని సజ్జల నాతో చూస్తున్నారా అన్నట్టుగా అడిగింది. మీరు కావాలంటే విజువల్స్ చూడొచ్చు కూడా. సో అంటే అక్కడికి క్లియర్ కట్, ఇంకా ఆ చెల్లికి బావమరిదికి కానీ తల్లికి కానీ ఎవరిని ఆదరించే పరిస్థితిలో లేరు. ఏం జరిగాయో మనకు అనవసరం, బట్ అక్కడ జరిగింది ఏంటంటే ఇప్పుడు అంత షర్మిలా గారు కూడా అంతవరకు తండ్రి చాటు బిడ్డగానో భర్త చాటు బిడ్డ ఇల్లాలుగానో ఉండే ఆవిడ ఒక్కసారిగా రోడ్ల మీదకి వచ్చారు. ఆవిడ వాయిస్ బాగాలేదన్నారు, ఆవిడ మాట తీరు బాగాలేదన్నారు, ఆవిడకి మాట్లాడడం రాదన్నారు. ఎన్ని తట్టుకొని కూడా ఎండనక వాననక ఆఖరికి వాళ్ళకి మోకాలు ఇబ్బంది కడిగితే పాప షూ వేసుకుని కూడా నడిచి చాలా పాదయాత్ర చేసి ఓదార్పు యాత్ర చేసి జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు ఇన్ని చేసింది కదా. మరి ఆవిడకి ఏది కీలకమైన పదవి ఏది? ఒక రాజ్యసభో పార్టీలో కీలకమైన పదవో, లేదా ఒక ఎమ్మెల్సీకి ఇచ్చి మంత్రినో, లేదంటే వైస్ ప్రెసిడెంట్నో, లేకపోతే జనరల్ సెక్రటరీ ఏదో ఉండాలిగా, అదేది లేదు కదా. సో ఏవో జరిగాయి మనకి, అది మనకు తెలియదు అసలు రీజన్ ఏంటి అని తెలియదు, లేదంటే వీవిడే తప్పుకొని వచ్చేసారో మనకు అవన్నీ తెలియదు. తప్పుకొని వచ్చేస్తే మాకు మమ్మల్ని పట్టించుకోలేదు అన్నట్టుగా ఆవిడ బాధ వ్యక్తపరచు కదా మీడియా ముందు.
సో మొత్తానికి ఏవో పొరపచ్చాలు వచ్చాయి. అప్పుడు అదే ప్రైవేట్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, నేను అమ్మ కష్టపడిన అర్థం ఉంది, అనిల్ కూడా దీనికోసం కష్టపడ్డారు అన్నట్టు కూడా షర్మిల గారు ఆ సందర్భంగా చెప్పడం జరిగింది. మేబీ ఇలాంటివి జరిగినప్పుడు మళ్ళీ మేనల్లుడు అదే రాజారెడ్డి పెళ్లి కోసం సో జగన్మోహన్ రెడ్డి గారు శుభలేఖ ఇవ్వడానికి వెళ్ళడము, మళ్ళీ ఇద్దరు కలుసుకున్నారని, శుభలేఖ ఇస్తే ఆయన కూడా వస్తానన్నాడని, మేబీ వచ్చి అంతా అయితే ఖచ్చితంగా ఆయనకి యాంటీగా పనిచేస్తారన్నట్టు కూడా కాకుండా మళ్ళీ ఆయనకి యాంటీగా ఉంటూనే ఫేవర్గా పనిచేసేలా ఉందని కూడా కొన్ని వార్తలు ఉన్నాయి. షర్మిల గారు ఖచ్చితంగా జగన్ వదిలిపెట్టిన బాణమే అని కూడా అంటున్నారు, ఎందుకంటే షర్మిల గారు జగన్ ఫేవర్గా ఉన్నారు. సో ఇట్లాంటి వార్తల నేపథ్యంలో మేబీ brother anil గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చారేమో. మరొక వైపు ఖర్చు పెట్టలేను, ఇప్పటికే చాలా ఖర్చు పెట్టానని అన్నారు కదా, దానికి సంబంధించిన సందర్భం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు పిసిసి చీఫ్ అయితే ఖచ్చితంగా పార్టీని భుజాలకు ఎత్తుకోవాలి, అన్ని రకాలుగా పని చేయగలగాలి కదా, అందరినీ పురమాయించాలి, బురద జల్లాలి, విమర్శకులు అక్కడ అన్నైనా తల్లైనా చెల్లైనా ప్రతి ఒక్కరిని విమర్శించాలి, దుయ్యబట్టాలి. కాబట్టి దాంతోపాటు ఖర్చుతో కూడుకున్న పని, బాధ్యతతో కూడుకున్న పని కాబట్టి మేము ఇప్పటికే చాలా ఖర్చు పెట్టాం, కోల్పోయాం, ఇంకా మేము ఖర్చు పెట్టలేమన్నట్టుగా షర్మిల గారు చెప్తే దానికి రేవంత్ రెడ్డి గారు కూడా సపోర్ట్ ఇచ్చి మీరేం అవసరం లేదు, అవసరమైతే నేను హెల్ప్ చేస్తాను, మీరు ఎలాగైనా మళ్ళీ ఆంధ్రలో కాంగ్రెస్ని బతికించండి అన్నట్టు కూడా అధిష్టానంతో పాటు రేవంత్ రెడ్డి గారు ఒత్తాసు పలుకుతూ షర్మిల గారిని ఎంకరేజ్ చేశారట కదా. అంటే మొత్తానికి పిసిసి చీఫ్ ఇచ్చి ఎలాగైనా కాంగ్రెస్ని ఆంధ్రాలో మళ్ళీ బతికించి పైకి తీసుకురావాలని కాంగ్రెస్ అధిష్టానం యొక్క ఆలోచన. బట్ ఇప్పటికే చితికిపోయి ఉన్నాము, ఇప్పటికే ఇబ్బందులు పడుతున్నాము, ఆర్థిక పరంగా కూడా లావాదేవీలు కొన్ని తేలాల్సి ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారితో అనేది చాలామంది విశ్లేషకుల అభిప్రాయం. సో ఇప్పుడు ఈ సందర్భంలో ఇలా అయితే ఇంకా మేము ఆర్థికంగా చితికిపోతామనే ఉద్దేశంలో మేబీ brother anil గారు అలా మాట్లాడుండొచ్చు కూడా. ఎందుకంటే ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన బెయిల్ విషయంలో కానీ చాలా వరకు ఎక్కడెక్కడ వాళ్ళతో రిఫరెన్స్ చేయించి సోనియా గాంధీకి చెప్పించారని, చాలా వరకు ప్రార్థన చేయించారని కూడా చాలా వార్తలు ఉన్నాయి. ఎందుకంటే ఈయన ఒక పర్టికులర్గా రిలీజియన్కి సంబంధించి ఈయన పాస్టరు కదా. సో అక్కడ ఆయన ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా కొంతమందితో ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి సోనియా గాంధీకి చెప్పించారని, జగన్ మీద కేసులు అవన్నీ పెట్టకుండా విత్డ్రా చేసుకోండి అన్నట్టుగా రకరకాల వార్తలు, రకరకాల కథనాలు వచ్చాయి. మరి అంటూ వాటిలో వాస్తవం ఎంతో తెలియదు కానీ మొత్తానికి బంధాలు ఎడమొహం పెడమొహంగా ఉన్నారన్నది మాత్రం వాస్తవమే కదా. ఈవెన్ మొన్నటికి మొన్న వచ్చింది ఇంకో వార్త కూడా ఏంటంటే, షర్మిలా గారు జగన్మోహన్ రెడ్డి గారికి శుభలేఖ ఇవ్వడానికి వెళ్తానన్నప్పుడు వెళ్ళక ముందు ఆ ఇన్ఫర్మేషన్ జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి ఆయన వైవి సుబ్బారెడ్డి గారిని రాయబారిగా కూడా పంపించారట. షర్మిల ఇలాగా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది, మనం అంటే మన మీద లేనిపోని చెప్పి వెళ్ళిపోయింది, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో చేరి మనకే బల్లిలా తయారవబోతుంది, అటువంటి అమ్మాయి తను రావద్దని చెప్పండి అన్నట్టు కూడా వైవి సుబ్బారెడ్డి గారితో పంపిస్తే వైవి సుబ్బారెడ్డి గారి మీద షర్మిల గారు సీరియస్ అయ్యారట. మేము మమ్మల్ని బయటికి గెంటేసినప్పుడు, బయటికి నెట్టబడినప్పుడు, లేదా మేము పక్క రాష్ట్రంకి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు ఎవరూ మాట్లాడలేదు, అప్పుడు ఏ బాబాయి ఏ మామయ్య ఎవరూ రాయబారం చేయలేదు, ఇప్పుడు మీరెందుకు వచ్చి రాయబారం చేస్తున్నారు మా బాబాయ్ అన్నట్టుగా షర్మిల గారు వైవి సుబ్బారెడ్డి గారితో కూడా కొంచెం సీరియస్ అయ్యారట. అంటే ఇవన్నీ కూడా వార్తలు వస్తున్నాయి. అంటే కొంత వైసీపీ శ్రేణుల నుంచి వచ్చిన వార్త, కొంత మీడియా మిత్రుల నుంచి వచ్చిన వార్త, మరికొంత దానికి కొంచెం యాడ్ అయిన సోషల్ మీడియాలో వచ్చి వార్తలు వస్తున్నాయి. దీంట్లో కొంత వాస్తవం ఉంది, వాస్తవం లేకపోలేదు కాదు. సో వీటన్నిటి మీద మేబీ brother anil గారు ఇప్పటికైనా స్పందించి నోరిప్పారేమో. ఇప్పటికైనా ఇప్పకపోతే ఇంకా ఏముంది, ఇంకా అలాగే అనగదొక్కబడతారు.